హాయ్ అండి అందరికీ. లంగా బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదా, ఇద్దరు పిల్లలది. ఒకటి వచ్చేసి ఫోర్ ఇయర్స్ బేబీది, ఇంకొకటి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీది అనమాట. ఇదైతే ఆల్రెడీ లంగా స్టిచ్చింగ్ వీడియోని అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి కటింగ్ స్టిచ్చింగ్. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అయితే బ్లౌజ్ వేయించుకున్నారు. దీనికోసం అయితే కంప్యూటర్ వర్క్ వేయించుకోవడానికి మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా సరేనండి, నేనైతే మీటర్ క్లాత్ అయితే తీసుకోమని చెప్పాను. మీటర్ క్లాత్ అయితే తీసుకున్నారు. ఇంకా కొంచెం డిజైన్ చేంజ్ అయ్యేది ఉంటే మీటర్న్నర కూడా తీసుకోండి. ఎందుకంటే ఇది వచ్చేసి ఫోటో చూస్తే మీకు అర్థమైంది కదా, బ్లౌజ్కి వచ్చేసి ముందు భాగం అయితే టూ layers అవుతుంది, వెనకాల వచ్చేసి ఒకటే లేయర్ అనమాట. కట్ చేసి స్టిచ్చింగ్ చేయవలసి వస్తుంది కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే అక్కడ వర్క్ చేసే వాళ్ళకి బాగుంటుంది, మనకు కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీటర్న్నర ఎందుకు తీసుకోమంటున్నా అంటే నేను చెప్పిన ప్రకారం మీటర్ తీసుకున్నారు. అందులో కొంచెం వాళ్ళు వర్క్ చేసేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసి స్టిచ్చింగ్ చేసేట్లా నాకు ఒక వన్ వన్ ఇంచ్ అయితే చేంజ్ వచ్చిందనమాట. అందుకే మీరు మెయిన్ క్లాత్ ఎంత తీసుకోవాలని చెప్తున్నాను. మీటర్న్నర తీసుకుంటే ఫ్రీగా వస్తుంది, కుట్టేటోళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. ఇవైతే రెండు ఇద్దరి అనమాట, వదన్యం మర్దన్లది బ్లౌజులు, చిన్నపిల్లలే, అన్న చెల్లె చెల్లెలి పిల్లలే అనమాట. ఇవైతే లైనింగ్ వచ్చేసి వన్ మీటర్ అయితే తీసుకున్నాను. ఈ లైనింగ్ అనేది ఇప్పుడు మన బాడీ మెజర్మెంట్ అయితే ఎలా ఉందంటే మొత్తం బ్లా బాడీ హైట్ వచ్చేసి అంటే బ్లౌజ్ హైట్ వచ్చేసి పన్నెండు ఇంచులు ఉంది, నడుము లూజ్ వచ్చేసి ఇరవై రెండు ఇంచులు ఉన్నది, చేతి హైట్ వచ్చేసి బుట్టలతో సహా కాబట్టి చేతి హైట్ వచ్చేసి మొత్తం నాలుగు ఇంచులు ఉంది. అయితే ఈ పన్నెండు ఇంచుల్లో కుచ్చులు వచ్చేసి నాలుగు ఇంచుల వరకు పెట్టాలి, మిగతాదంతా బాడీ పెట్టేసేయాలని చెప్పారనమాట. ఆ మెజర్మెంట్ తీసుకొని అయితే దాని ప్రకారమే నేనైతే కటింగ్ అయితే చేస్తున్నాను. అయితే బ్లౌజ్ హైట్ వచ్చేసి పన్నెండు ఇంచులు, పన్నెండు ఇంచుల్లో నుంచి వెళ్ళి నాలుగు ఇంచులు కుచ్చు పెట్టమన్నారు. వర్క్ వేసే టైం ఏమైందంటే కొంచెం దగ్గరికి వేసింది, స్పేస్ అనేది సరిపోక, అందుకనే నేను త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. అలాంటప్పుడు మనకు ఎంత వస్తుంది, మొత్తం తొమ్మిది ఇంచులు అయితే వస్తుంది అనమాట. మూడు ఇంచులు పన్నెండు ఇంచుల నుంచి మూడు ఇంచులు తీసేస్తే తొమ్మిది ఇంచులు వస్తుంది. అదేవిధంగా మనకు ఖర్చులతో ఖర్చులు కావాలి కాబట్టి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పది ఇంచుల వరకైతే ఇలానైతే మార్కింగ్ అయితే వేసుకున్నాను. అయితే ఇప్పుడు ఎంత మనకు నడుము లూజు, నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు, నడుము లూజు ఇరవై రెండు ఉంది. ఇరవై రెండు ఉన్నప్పుడు దాన్ని ఈ విధంగా టేప్ తోటి అయితే ఫోల్డ్ చేయండి అబ్బా. ఫోల్డ్ చేస్తే నాలుగు లేయర్ లాగా వస్తుంది కదా ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్నది అయితే, అదే విధంగా నాలుగు లేయర్ల లాగానైతే ఈ విధంగానైతే మార్కింగ్ అయితే వేసుకోండి. నాలుగు లేయర్ల లాగా వేస్తే ఎంత వచ్చింది మనకు, ఐదున్నర వరకు అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఐదున్నర మళ్ళీ ఖర్చు కావాలి కదా, ఖర్చు మనం ఒక one and half two inches అలా ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట, మీరు పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెడుతున్నాను అనమాట. అంటే ఇంచున్నర పెడుతున్నాను ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసి. ఐదున్నర మనకు నడుము లూజ్ వచ్చినప్పుడు ఇరవై రెండులో నుంచి నాలుగో భాగము వచ్చినప్పుడు మనకు ఎక్స్ట్రా ఖర్చుతోటి కలిపి మొత్తం ఏడున్నర అయితే అయింది, సారీ ఏడైతే అయిందనమాట. ఇలానైతే మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మన ఖర్చు కోసం తీసుకున్న దానికోసం మార్కింగ్ కూడా వేసుకోండి. కింద ఎంత లూజ్ తీసుకున్నామో మార్క్ ఖర్చులతో సహా సేమ్ పైకి కూడా అదే విధంగానైతే తీసుకోండి. ఇప్పుడైతే షోల్డర్ మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఎందుకంటే చిన్నపిల్లలే కాబట్టి నెక్ వెడల్పు వచ్చేసి మనం బ్లౌజ్ సారీ బాడీ పార్ట్కు లంగాకు వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, కానీ ఇది వచ్చేసి బ్లౌజ్ కాబట్టి మనము నెక్ వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుందాం. అయితే ఇప్పుడు నేను ఎందుకు ఇది నడుము లూజ్ దగ్గర అయితే ఈక్వల్గా కటింగ్ అయితే చేసేసుకున్నాం కదా, ఇందులో నుంచి వెళ్ళి రెండు భాగాలు అయితే చేసేద్దాము. మనకి ఎందుకంటే బ్యాక్ పార్ట్ వచ్చేసి ఉక్సులు ఉంటాయి కాబట్టి ఉక్సుల కోసం మళ్ళీ మనం సపరేట్ క్లాత్ జాయింట్ చేసే అవసరం లేదనమాట. ఇందులో నుంచి వెళ్ళి మనం అయితే తీసేయచ్చు. ఇప్పుడు ముందు భాగం అయితే మనం మెజర్మెంట్ అయితే తీసుకుందాము. గల్ల వెడల్పు వచ్చేసి ఒకటిన్నర తీసుకుంటున్నాను, చిన్నపిల్లలే కాబట్టి. అంటే ఫోర్ ఇయర్స్ వాళ్ళకు కూడా అంతే తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళకు కూడా అంతే తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి రెండున్నర ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి షోల్డర్ అనేది బాగా వెడల్పు వస్తే బ్లౌజ్ అనేది షేప్ అవుట్ అయితే అయిపోతుంది అనమాట. అందుకని రెండున్నర షోల్డర్ తీసుకోండి. గల్ల వెడల్పు వచ్చేసి ఒకటిన్నర తీసుకోండి. ఇప్పుడు చంక డౌన్, చంక డౌన్ అయితే చూస్తున్నారు కదా, మరీ టైట్గా ఉంటే పిల్లలకు హ్యాండ్ అనేది మొత్తం భుజం మీదకి అయితే వచ్చే ఛాన్స్ ఉండదు కాబట్టి మనం ఖర్చులతోటి కలిపి కాబట్టి ఇది వచ్చేసి పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అయితే మనకు పోతుంది కదా, దాని ప్రకారం నేను ఏం చేశానంటే నాలుగున్నర ఇంచెస్ అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను అనమాట. ఇలా ఇప్పుడు మనమైతే టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకున్నాను కదా, అదేవిధంగా చంక రౌండ్ వచ్చేసి వన్ ఇంచు బ్లౌజ్ లాగానే పెట్టేసినట్టు సేమ్ ఇదే వన్ ఇంచు ఇంకా కొంచెం బ్యాక్ మనకు కావాలంటే ముందు చంక డౌన్ అయితే లొత్కు అనేది కట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలే కాబట్టి నేను స్టిచ్చింగ్లో కవర్ చేస్తానైతే కటింగ్ అయితే చేయలేదు. ఇలానైతే ఆర్మ్ రౌండ్ మార్కింగ్, కింది సైడ్ ఖర్చు మార్కింగ్, పైన సైడ్ ఖర్చు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదండి, తొమ్మిది ఇంచుల నుంచి మనకు పన్నెండు పన్నెండు ఇంచులు బ్లౌజ్ హైట్ అయినప్పుడు ఖర్చులతో కలిపి మనకు నాలుగు ఇంచులు వస్తుంది కాబట్టి ఇదైతే ఇప్పుడు క్లియర్ అయింది కదా. అయితే ఇప్పుడు ఇక్కడ నెక్ హైట్ అనేది neck two two and half అలా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది కంప్యూటర్ వర్క్ కాబట్టి నేనైతే నెక్ అనేది ముందే స్టిచ్ కటింగ్ అయితే చెయ్యట్లేదు. ప్రతిగా మనం నార్మల్గా బ్లౌజులు అయితే కుడతాం కదా, లైనింగ్ బ్లౌజులు, సేమ్ అట్లనే కంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కుడతాం కదా మనం, నెక్ అనేది తర్వాత స్టిచ్చింగ్ ఎట్లా చేస్తామో అందుకనే నెక్ అయితే కటింగ్ అయితే చేయలేదు. ఇప్పుడు ఇది మనం వెనక భాగం ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. ఖర్చు కోసం అంటే ఖర్చు అంటే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టికి అయితే మనకు క్లాత్ అయితే అవసరం అని చెప్పాను కదా, ఒక వన్ ఇంచ్ అలా ఎక్స్ట్రానైతే మీరైతే ఈ విధంగానైతే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇది కూడా ఇప్పుడు క్లాత్లోనే ఉంటుంది, మనం సపరేట్ కట్ చేసి కుట్టే అవసరం లేదనమాట. ఇలా ముందు భాగము వెనక భాగంపై వేసి ఈ విధంగానైతే మార్కింగ్స్ అయితే పెట్టుకోండి. మనకి ఎక్కడ వరకు ఉక్స్ పట్టి కాజా పట్టి కావాలి అనేది చుట్టూ మన షోల్డర్ దగ్గర నెక్ దగ్గర చిన్న చిన్న కచకలు అయితే పెట్టేసేయండి. ఇలా క్లియరే కదా.
దీని తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్స్ కటింగ్ అయితే చూద్దాం అనమాట. హ్యాండ్ కటింగ్, హ్యాండ్ లూజ్ ఎలా తెలుసుకోవాలి, కుచ్చులు ఎలా పెట్టాలి అనేది కూడా చూడండి. ఇప్పుడు హ్యాండ్ కోసం అయితే నాలుగు మడతలుగా క్లాత్ అయితే ఇలానైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు చంక ఆర్మ్ రౌండ్ అయితే చూసుకోవాలి. అదేవిధంగా చేతి కుచ్చిళ్ళు ఎలా తీసుకోవాలి అనేది చూడండి. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ ఏం చెప్పారు, కింద పట్టితో సహా నాలుగించులే రావాలి, చేతులు అంతకంటే పొడుగైతే రావద్దన్నారు. నాలుగు ఇంచులు రావాలన్నప్పుడు అలాగే వన్ వన్ ఇంచు మైనస్ చేస్తే మనకు మూడు ఇంచులు బుట్టాలు అయితే రావాలన్నమాట. ఆ మూడించుల బుట్టాకు అదేవిధంగా ఖర్చు కోసం కలిపి ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచు ఖర్చు కోసం చూసుకుంటే నాలుగు ఇంచులు అయితే ఖర్చుతో సహా బుట్ట కోసం అయితే పెట్టేసినాం. అయితే మన కుచ్చులు అనేది రావాలి కదా, కుచ్చులు బాగా హెవీగా రావాలన్నప్పుడు one inch one and half inch అది మీ ఇష్టం అండి, క్లాత్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి అయితే పెట్టుకోవచ్చు. లేదు అంటే ఈ ఈ మిగతా ఖర్చులో నుంచి కూడా మనం కుచ్చులు నార్మల్ కుచ్చుల్లాగా కూడా పెట్టొచ్చు అనమాట. ఇలానైతే నేను కుచ్చులతో సహా మొత్తం కలిపి ఐదున్నర ఇంచుల వరకు హైట్ అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను అనమాట. ఇలా చంక రౌండ్ ఎంత తీసుకున్నాం మనము, చంక రౌండ్ మొత్తం వచ్చేసి మనకి ఏడు ఇంచులు వచ్చింది. ఏడు ఇంచుల నుంచి వన్ ఇంచు మైనస్ చేస్తే మనకు చేతి లూజ్ అనేది ఆరు ఇంచుల వరకు వచ్చిందనమాట. ఆరు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకుంటే మిగతా ఎక్స్ట్రా మిగిలిందంతా మనకు కుచ్చులకు అనేది పెట్టేసుకోవాలి. అయితే మనం ఖర్చుల కోసం ఎంత తీసుకున్నాం, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ తీసుకున్నాం కదా. ఆ ఖర్చు మార్కింగ్ అనేది మన ఎక్స్ట్రా మార్కింగ్ అనేది అందులో నుంచి వెళ్ళి తీసేస్తే మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. అయితే చేతి లూజ్ ఎంత ఉన్నది, ఆరున్నర ఏడు వరకు ఉన్నదని చెప్పాను కదా. ఇప్పుడైతే ఈ హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఆరు ఆరున్నర నుంచి వెళ్ళి ఇలా ఫోల్డ్ చేసినట్టయితే సగం అయితే వస్తుంది అనమాట. ఆ సగం మార్కింగ్ అయితే ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు షోల్డర్ అంటే చంక డౌన్ మనం ఎంత తీసుకోవాలి ఈ కుచ్చుల దానికి వచ్చే చిన్నపిల్లలు కాబట్టి మనకైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ అనేది చాలా బుగ్గ అనేది చాలా నీట్గా ఉంటుంది. కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్క్ వేసుకుంటే మీకైతే క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, మొత్తం కుచ్చులతోటి మనము ఐదు ఇంచుల వరకు అయితే కుచ్చులు అయితే తీసుకున్నాం కదా. ఐదు ఇంచులు కుచ్చులతో సహా తీసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ ఎంత చంక డౌన్ అనేది ఎంత తీసుకోవాలో చూస్తున్నారా, వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. One and half inch marking వేసుకున్నట్టయితే మనకు కుచ్చులు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా చంక దగ్గర కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది చిన్నపిల్లలకైతే. ఎప్పుడైనా సరే కానీ ఈ మన బ్లౌజుల్లాగా తీసుకోవద్దండి, చిన్నపిల్లలకైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేసిన క్లాత్ అనేది మన కుచ్చులకు వస్తుంది, మిగతాదంతా మనకు హ్యాండ్ లూజ్ అనమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇవన్నీ దాని కిందకే వచ్చేస్తాయి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకు ఈ కుచ్చులకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా మార్కింగ్ అయితే వేసుకున్న తర్వాత ఇలా కటింగ్ అయితే చేసేయండి.
చిన్న కచ్చకలు అయితే పెట్టండి. మనం మార్కింగ్ ఎక్కడెక్కడ వేసాము, కుచ్చులు ఎంతవరకు రావాలి అనే దాన్ని బట్టి అయితే ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అక్కడి నుంచి కరెక్ట్ ఈక్వల్గా వస్తుంది. ఇలా టేప్ మెజర్మెంట్ తోటి కనుక మీరు చేసినట్టయితే చూసారు కదండి, ఎక్కడ మనకు ఎక్స్ట్రా క్లాత్ అనేది లేదు. ఈ మిగతా క్లాత్ అంతా మన కుచ్చుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కనిపిస్తుంది మనకు. ఓకేనా? వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి అబ్బా. అదేవిధంగా సబ్స్క్రైబ్ అండ్ షేర్ అయితే చేసుకోండి. కొత్తగా చూసేటోళ్ళు ఎవరైనా సారీ కొత్తగా స్టిచ్చింగ్ చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంట్లో టైలరింగ్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంటే ఇంట్లో బట్టల వరకే కుట్టుకుంటారు కదా, అలాగనమాట. ఇప్పుడు మన కుచ్చుల కోసం అయితే క్లాత్ కావాలని చెప్పిన కదా, అంటే కింద కుచ్చులు పెట్టాలని చెప్పారు కదా, మనకైతే కుచ్చుల కోసం తీసుకోవాలి. అదేవిధంగా మనకు చేతి దగ్గర పట్టి కూడా కావాలి కదా, చేతి దగ్గర పట్టీకి ఎంత కావాలో సేమ్ వాళ్ళ హ్యాండ్ లూజుని బట్టి మనమైతే ఈ విధంగానైతే మార్కింగ్ అయితే వేసుకుందాము. అయితే ఎంత మనకు వన్ ఇంచ్ పట్టి కావాలన్నప్పుడు మళ్ళీ కిందికి హాఫ్ ఇంచు, ఖర్చుకు పైకి హాఫ్ ఇంచు కలిపితే ఎంత అవుతుంది, టూ ఇంచెస్ అయితే అవుతుంది అనమాట. ఈ విధంగా టూ ఇంచెస్ మార్కింగ్ అయితే వేసుకొని చేతి లూజు మీకు ఎంతగా ఎంత ఉందో దాన్ని బట్టి ఇలానైతే క్లాత్ అయితే కటింగ్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత కుచ్చుల కోసం అయితే మనమైతే క్లాత్ అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మనకైతే చెప్పిర్రు ఈ క్లాత్ మొత్తం వెడల్పు ఇప్పుడు టూ లేయర్సే నేనైతే మార్కింగ్ అయితే వేసుకునేది, కటింగ్ చేసేది అయితే. అంతకుముందేమో ఫోర్ layers లాగా చెప్పాను కదా, ఇది వచ్చేసి టూ layers అనమాట. ఇది ఇప్పుడు ఏంటంటే మనకు నాలుగు నాలుగు ఇంచులు కుచ్చులు అయితే పెట్టమన్నారు కదా, మనం లైనింగే కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నా పర్లేదని ఒకటి త్రీ ఇంచెస్ ఒకటి ఫోర్ ఇంచెస్ లాగా మార్కింగ్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ వర్క్లో చాలా తక్కువ వచ్చింది, అంటే దగ్గరకు వచ్చింది వర్క్ అనేది అందులో వెళ్ళిపోతుంది. మీకు స్టిచ్చింగ్ చేస్తా అంటే కూడా అర్థమవుతుంది. అందుకనే నేను మొత్తం అయితే అన్ని మార్కింగ్ తోటి కలిపి ఐదు ఐదు ఇంచుల్లాగా అలానైతే ఒకటి నాలుగు ఇంచులు తీసుకున్నాను. మూడు ఇంచుల లేయర్ కావాలన్నప్పుడు, నాలుగు ఇంచుల లేయర్ కావాలన్నప్పుడు ఐదు ఇంచులు తీసుకున్నాను ఖర్చులతోటి. అలా మూడు లేయర్లు అయితే తీసుకోండి. మూడు లేయర్లు తీసుకున్నప్పుడు వెనక్కి ఒకటి అవుతుంది లేయరు, ముందుకు రెండు లేయర్స్ వస్తాయి కాబట్టి ఇలా మూడు అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. రెండు వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను, ఒకటి చిన్నది కాబట్టి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ అయితే చేసుకోండి. కటింగ్ అయిపోయిన తర్వాత మనం వర్క్ బ్లౌజ్ మీద ఎలా వేయాలి అనేది కూడా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఇక్కడ నెక్ కట్ చేయలేదు కదా, మెయిన్ క్లాత్ వచ్చే సారీ లైనింగ్ వచ్చేసి నెక్ కట్ చేయలేదు కాబట్టి ఎందుకు కట్ చేయలేదు అనేది కూడా ఇక్కడ అర్థమైపోతుంది. ఇలా మిడిల్ పాయింట్ అయితే చూసుకోండి, నెక్ అయితే వెడల్పు అదంతా మంచిగా నీట్గా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. ఎందుకంటే కటింగ్ చేసిన తర్వాత మనం ఏం చేయలేము ఏదైనా రాంగ్ వస్తే, అందుకని కటింగ్ చేయముందుగా ఒకటికి రెండు సార్లు అయితే ఇలా చెకింగ్ అయితే చేసుకోండి.
ఇలా మంచిగా నీట్గా పరుచుకున్న తర్వాత మన లైనింగ్ క్లాత్ అనేది వచ్చేసి దీని మీద వేసి కటింగ్ అయితే వేసుకోవాలి. అయితే దీనికి నెక్ చూసారా, కింద డిజైన్ వచ్చింది. నెక్ వచ్చేసి వాళ్ళు వర్క్ వేసే వాళ్ళు కొంచెం పెద్దగానే వేస్తారు, కానీ నెక్ అనేది చిన్నగా పెట్టాలి కాబట్టి నేను మినిమం వీళ్ళకైతే రెండు రెండున్నర వరకు నెక్ అయితే తీసుకుందామని అనుకున్నాను. వాళ్ళు కూడా నెక్ పైకి కావాలన్నారు, ఎందుకంటే నెక్ కిందకి వచ్చిందనుకో మళ్ళీ బాడీ లంగా వచ్చేసి వాళ్ళకు నెక్లో నుంచి కనిపించే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేనైతే టూ ఇంచెస్, ఒకవేళ మీకు ఇట్లా వర్క్ లేకున్నా సరేనండి టూ టూ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది చిన్నపిల్లలు కాబట్టి. ఇలా కటింగ్ అయితే చేసేసుకోండి. బాడీ కిందనే బ్యాక్ పార్ట్ అంటే ముందు ఫ్రంట్ పార్ట్ కిందనే బ్యాక్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. అందులో నుంచి హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట మనకైతే. హ్యాండ్స్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ layers క్లాత్ అయితే ఈ విధంగానైతే కటింగ్ అయితే చేసేసుకోండి. ఈ కింద రెండు చిన్న డిజైన్స్ వచ్చేసి చేతికి పట్టీల కోసం అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి సపరేట్ అయితే తీసేసి పెట్టేసుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనము కటింగ్తో సహా చేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి మనకు layers. ఇది ఒకటైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను, ఇది ఎలా చేయాలో నాకు అసలు అర్థం కాలేదు. తర్వాత వాళ్ళకైతే ఫోన్ చేసి అడిగాను, ఒకవేళ చిన్నగా వచ్చిందనుకో సపరేటు ఇది డిజైన్ అనేది కట్ చేసి క్లాత్కి జాయింట్ చేయొచ్చా అంటే చేయండి అంటే ఎట్లా వస్తే అట్లా చేయండి అని చెప్పారు. అందుకని ఇదైతే మీకు ముందే కటింగ్ అయితే చూపించలేదన్నమాట. స్టిచ్చింగ్ అనేది చాలామందికి అది ఐడియానే ఉంటుంది, కటింగ్ ఒకటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కాబట్టి ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోని అయితే చూసేద్దాము. ముందైతే మనం ముందు నెక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం అనమాట. ఇలా క్లాత్ అనేది మిడిల్ చూసుకొని ఒక చిన్న కచ్చిక పెట్టుకోండి మెయిన్ క్లాత్కు, అదేవిధంగా లైనింగ్ క్లాత్కు కూడా చిన్న కచ్చిక పెట్టేసుకోండి మిడిల్ పాయింట్ చూసి. ఎందుకంటే మనకు నెక్ అనేది అటు ఇటు కాకుండా ఉంటుంది, నీట్గా అయితే వస్తుంది అన్నట్టు. కుట్టుకునేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా మిడిల్ పాయింట్ చూసుకొని ఏదైనా గుండు పిన్ను లాంటిది పెట్టేసుకొని కరెక్ట్ వర్క్ పక్క నుంచి వెళ్ళి మెల్లగా స్టిచ్చింగ్ అయితే ఇలా చేసుకుంటూ రండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చిన్న అంటే పావించు అలా ఖర్చు అయితే ఉంచుకొని కట్ చేసుకోండి. ఇలా నెక్ ఒకటి ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోండి. నెక్ ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఒక పావించు ఖర్చు అయితే ఉంచుకొని చిన్న చిన్న కచ్చకలు అయితే ఇచ్చేసేయాలి, రౌండ్ నెక్ అనేది తిరగడానికి అనమాట. ఇదైతే ఇలా కచ్చకలు ఇచ్చుకొని దాన్ని మళ్ళీ ఉల్టా వేసేసి నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మళ్ళీ సైడ్ నుంచి వెళ్ళి, అంటే వర్క్ మీద కుట్టు అయితే రావద్దు, సైడ్ నుంచి వెళ్ళి అయితే ఒక చిన్న కుట్టు అయితే ఇలా వేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాడీ అనేది సైడ్ జాయింట్లు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయండి. అయితే ఇక్కడ ఏంటంటే నేను నడుం దగ్గర లూజ్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ అయితే చేయలేదు. ఓన్లీ ఆర్మ్ రౌండ్ అంటే చంక రౌండ్ దగ్గరనే ఎక్స్ట్రా క్లాత్, కింద వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేశాను, కానీ సైడ్లో అయితే కట్ చేయలేదు. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఏమన్నా మనకు ఎక్స్ట్రా బాగా హెవీగా ఉన్నది అని అనిపిస్తే అలా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఆ మెయిన్ క్లాత్ అనేది ఉంటే క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టినా కూడా ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. అందుకని నేనైతే కటింగ్ అయితే చేయలేదు, కింద వరకే చేసిన, సైడ్ మాత్రం చేయలేదన్నమాట.
ఇప్పుడు మనమైతే వెనక పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాం. అయితే దీనికి వచ్చేసి చెప్పాను కదా, ఉక్సుల సైడ్ అయితే క్లాత్ అయితే ఉంటుంది అనేసి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం మనం వన్ ఇంచ్ అయితే తీసుకున్నాం కదా. తీసుకున్న దాని ప్రకారం ఇలా రెండు కలిపి అయితే మనం నెక్ అయితే కటింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మన ఉక్సు పట్టి కాజా పట్టితో సహా కలిపి కటింగ్ చేసుకోండి నెక్ అనేది. ఎందుకంటే సేమ్ మనం కుట్టిన తర్వాత మళ్ళీ అది ఈక్వల్గా రావాలంటే రెండు కలిపే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా చూసుకొని నేనైతే క్లాత్ని అయితే ఉల్టా దింపేస్తున్నాను. సేమ్ మనం వర్క్ బ్లౌజ్కు ముందు భాగంకి ఎట్లా కుట్టి ఉల్టా వేసామో దీనికి కూడా అదే విధంగా ఉల్టానైతే వేస్తున్నాను. సేమ్ అదే విధంగా చిన్న చిన్న కచ్చకలు పెట్టి అయితే రౌండ్ అయితే మార్కింగ్ వేసి తిప్పేసేయండి. పైనుంచి వెళ్ళి తిప్పేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు అయితే ఇలా వేయండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కోసం చూసారు కదా, నేనైతే వన్ ఇంచ్ ఉంచమని చెప్పాను కదా. ఇలా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డ్ చేసి ఇటుది లోపల సైడ్ ఉక్సులది కాజాది మనం ఎలా కుడతాం, ఒకటి బయట సైడ్ వచ్చేసి ఒకటి లోపల సైడ్ వచ్చేసి సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ అయితే చేసి కుట్టండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. దీనికి మళ్ళీ మనం క్లాత్ జాయింట్ చేయడం ఇవన్నీ అవసరం లేదనమాట. ఇందులోనే మనకైతే వచ్చేస్తుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని దీనికి కూడా సేమ్ యాజ్ టీజ్గా కటింగ్ అయితే చేసేయండి. ఇవి రెండు కలిపి ఇప్పుడు భుజాలు రెండు కలిపి అయితే జాయింట్ అయితే వేసేయండి. షోల్డర్ దగ్గర వచ్చేసి డబల్ కుట్టు అయితే వేయండి, ఎందుకంటే షోల్డర్ దగ్గరే కాబట్టి ఓపెన్ అయ్యేది. రెండు కుట్లు అయితే డబల్ కుట్టు అయితే వేసుకోండి. షోల్డర్ దగ్గర వచ్చేసి ఇంకొకసారి డబల్ కుట్టు అయితే ఇచ్చినట్టయితే మనకు షోల్డర్ అనేది కుట్లు ఊడిపోకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇదైతే క్లియర్ అయిపోయింది కదండి. బాడీ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ అయితే మనం బుట్ట చేతులు అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. ఇప్పుడు ఈ చేతుల క్లాత్ అనేది మనమైతే ఈ సపరేట్ అయితే చేసుకుందాం. మనమైతే మడతతోటే కటింగ్ అయితే చేసుకున్నాం కాబట్టి ఇలా లైనింగ్ అయితే తీసుకొని మెయిన్ క్లాత్కి అయితే జాయింట్ అయితే వేసేయండి. చుట్టూతా వేసేయండి, ఎక్కడ ఫోల్డింగ్ అనేది లేదు దీనికైతే. చుట్టూతా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ అయితే చేసేయండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనమైతే కుచ్చుల కోసం మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాం కదా, ఇలా లైన్స్ అయితే వేసుకోండి. ఎందుకంటే చిన్న కచ్చికలు అయితే ఇచ్చుకున్నాం కదా కటింగ్ చేసేటప్పుడే, అదే సేమ్ అక్కడే మార్కింగ్ వేసుకొని మనం కుచ్చులు ఎంత నుంచి ఎంత వరకు కావాలనేది అయితే మార్కింగ్ వేయండి. ఇలా కుచ్చులు వేసినప్పుడు మాత్రం ఇంకొక హాఫ్ ఇంచు బయట నుంచి ఎలా అనేది స్టిచ్చింగ్ చేయండి. ఎందుకంటే ఈ క్లాత్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచు వన్ ఇంచ్ అనేది కవర్ అయిపోతుంది అనమాట.
ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఎప్పుడైతే హ్యాండ్ లూజ్ దగ్గర టక్స్ పెట్టండి, చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టండి. ఫస్ట్ పైనుంచెలు పెట్టకండి, కింద పెడితే పైనుంచెలు మనకి ఈజీగా కుట్టడానికి అయితే వస్తుంది అనమాట. ఇలానైతే చిన్న చిన్న టక్స్ కుచ్చులు అయితే ఇచ్చేసేయండి. చూసారు కదండి, బుట్ట హ్యాండ్ అయితే మనకైతే తయారైపోయినట్టే. ఇప్పుడైతే మనకు చేతి దగ్గర పట్టి అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూడండి. హ్యాండ్ లూజ్ అనేది మనం మార్కింగ్ తోటి అయితే లైనింగ్ క్లాత్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాం కదా, సేమ్ అదే క్లాత్ను మనం ఒక పావించు ఖర్చు పట్టుకొని అయితే కుట్టు అయితే వేసుకోండి. పట్టి చేతి పట్టి దగ్గర లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అనేది ఉల్టా సైడ్ పెట్టేసుకొని అయితే ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ లాగా హ్యాండ్కి అయితే ఈ పట్టి అయితే వచ్చేస్తుంది. అంటే ఖర్చు అనేది మనకు ఎక్కడ కనిపించదు, ఇవన్నీ లోపలికే పోతాయి అన్నమాట ఖర్చు చేతి దగ్గర కింద సైడ్ వచ్చేసి. అదేవిధంగా పట్టు పట్టుది కూడా అంటే పట్టి ఇప్పుడు కుడుతున్నాం కదా వన్ ఇంచ్ పట్టి అనేది, దానికి కూడా ఖర్చు అనేది ఎక్కడ కనిపించదు అనమాట. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఈ డిజైన్ అయితే చూస్తున్నారు కదా, మెయిన్ ఇది మెయిన్ సైడ్ పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం లైనింగ్ సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలండి. లైనింగ్ సైడ్ లైనింగే పెట్టేసేయండి. ఇలా ఉల్టా సీదా చూసుకోండి, చూసుకొని అయితే పెట్టేసేయండి వీడియోలో చూపించే విధంగా. ఇలా లైనింగ్ క్లాత్ అయితే ఈ విధంగానైతే లైనింగ్ సైడే పెట్టేసి స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు దీన్ని మీదికి ఫోల్డ్ చేస్తే చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. సేమ్ ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు అయితే వేసుకోండి. మనకైతే బుట్ట హ్యాండ్ అయితే రెడీ అయిపోయినట్టే పిల్లలది. నార్మల్గా వర్క్ అని కాదండి, మీరు ఏ బ్లౌజ్ కుట్టినా సరే ఇలాంటి చిన్నపిల్లలకు సేమ్ ఇది ఈ మెథడ్లో కనుక స్టిచ్చింగ్ కనుక వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. కామన్గా నా బ్లౌజులు నా వీడియోలు చూసినప్పుడు మీకు కూడా అర్థమవుతాయి. ఇలానే ఎక్కువ శాతం వరకే నేను స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. శారీ కలర్ వచ్చేసి బుట్ట పెట్టేసుకుంటాను, కింద బార్డర్ వచ్చేసి బ్లౌజ్ కలర్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇలా మొత్తానికి రెండు హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. లొతుకు అనేది చిన్నగా కటింగ్ అయితే చేశాను. ఇప్పుడు మిడిల్ పాయింట్ చూసుకొని హ్యాండ్ అయితే జాయింట్ అయితే వేసేయండి. నేను లొతుకు అనేది ఎక్కడ తీయలేదు బాడీకి వచ్చేసి, ఎందుకంటే వర్క్ ఉంది. అదేవిధంగా మనం కుట్టేటప్పుడే ఇంకొక పావించి అలా లోపల కానీ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. సపరేటు నేను లొతుకు అనేది అయితే కటింగ్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇలా రెండు హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. డబుల్ కుట్టు అయితే వేయండి హ్యాండ్కి వచ్చేసి. చాలా బాగుంది కదండి బ్లౌజు. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి అబ్బా. ఈ వీడియో నేను స్టేటస్ పెట్టుకున్నా కూడా చాలామంది లైక్ చేశారనమాట. ఈ ఫ్రాక్ల ఫొటోస్ వచ్చి అక్క ఇది రెడీమేడ్ అని కూడా అడిగారు. కానీ నేనే స్టిచ్చింగ్ చేశానని అందరికి తెలియాలి కదా, అందుకనే నేనైతే కటింగ్ వీడియోని అయితే తప్పకుండా మిస్ కాకుండా స్టిచ్చింగ్ అండ్ కటింగ్ తీసుకుందామని అయితే ఇలా స్టే వీడియోని అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం layers కోసం అని క్లాత్ అయితే మనం లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే ఇలా తీసేసుకున్నాం కదా. కింద పావించు కప్ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చును మాత్రం ఇలా పట్టేసుకొని కుట్టేసుకొని ఉల్టా వేసేసుకుంటే ఇప్పుడు మనకైతే ఈ లేయర్ అనేది క్లియర్ అయినట్టు. ఇలానే మూడు layers అయితే స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ చిన్న లేయర్ అంటే ఒకటి మనం ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఒకటి త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా, అంటే ఖర్చుతో సహా కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రానే యాడ్ చేసాం కదా. ఇలా స్టిచ్చింగ్ రెండు క్లాతులు జాయింట్ చేసిన తర్వాత ఇలా కుచ్చులు అయితే పెట్టేసుకోండి అబ్బా. ఇలా చిన్న చిన్న కుచ్చులు. అదేవిధంగా మనకు బ్లౌజ్ బాడీని అయితే చూసుకోండి, చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్లా మళ్ళీ బాడీకి కరెక్ట్ ఉందా లేదా, చాలా తక్కువ అవుతున్నాయా లేదంటే కుచ్చులు చాలా ఎక్కువవుతున్నాయి, ఎక్కువ ఎక్కువైనాయి అని అయితే కటింగ్ చేయకండి. ఎందుకంటే వర్క్ అనేది బాగుంది కాబట్టి మనకు క్లాత్ అనేది అందులోకి వెళ్ళిపోతే లుక్ అనేది కూడా చాలా చేంజ్ అవుతుంది పిల్లలకైతే. నాకైతే బీభత్సంగా నచ్చింది ఈ డ్రెస్. నేను ఫస్ట్ టైం అంటే వర్క్ వేసిన బ్లౌజ్ కుట్టడం అంటే ఫస్ట్ టైం, can can వేసి కుట్టడం కూడా ఫస్ట్ టైమే. లంగా స్టిచ్చింగ్ వీడియో కావాలంటే ముందు వీడియోలో ఉంది చూడండి అబ్బా. ఇలానైతే మనం కరెక్ట్గా చూసుకుంటే చూసారు కదండి, మొత్తానికి కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. ఒక సగం కుట్టిన తర్వాత చెక్ చేసుకోండి, ఆ తర్వాత మిగతా సగం కుట్టేసేయండి కుచ్చులు అనేది. చూసారు కదా, లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ఎక్కువ వచ్చేసింది. దాన్ని అయితే నేను కుచ్చులాగా ఫోల్డ్ చేసి అట్లనే కుట్టు అయితే వేసిన. అదేవిధంగా డబల్ కుట్టు అయితే వేసుకోండి. చాలా క్యూట్గా ఉందండి డ్రెస్ అయితే, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. వాళ్ళకు కూడా కుట్టించిన వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. అయితే ఇది వెనక సైడ్ది అనమాట. ఈ పట్టి వచ్చేసి వెనక సైడ్ది ఏంటంటే బటన్స్ అంటే ఉక్సులు పెడుతున్నాం కాబట్టి వెనకది వచ్చేసి మిడిల్ కటింగ్ చేసేసుకొని నేను ఎలానైతే ఉక్సుల సైడ్ అయితే చిన్న కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మన సపరేట్ సపరేట్ అయితే జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది కదా, దానికోసం అనేసి ఎంతవరకు కుచ్చులు కావాలనేది రెండు సైడ్లు అయితే ఈ విధంగానైతే కుచ్చులు అయితే వేసుకున్నాను. ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకొని కరెక్ట్ సైజు ఉన్నట్టుగా చూసుకోండి. ఇప్పుడు మనం క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టేసాం కదా ఒకటి చిన్నది, ఆ క్లాత్ అనేది మనకు ఉక్సల సైడ్ ఉండాలన్నమాట. ఫోల్డింగ్ చేసి కుట్టేసింది, మిగతాది ఎక్స్ట్రా ఖర్చు లాంటిది ఉన్నది ఖర్చులోకి కలిసిపోతుంది అనమాట. సేమ్ ఇది కూడా డబల్ కుట్టు అయితే వేసేయండి. అటు ఇటు క్లియర్ అయిపోయింది కదండి. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ దగ్గర నుంచి వెళ్ళి కుట్టు అయితే వేసేయండి. మనం ఖర్చు కోసం అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, సేమ్ అదే మార్కింగ్ నుంచి వెళ్ళి ఇలా కుట్టు అయితే వేసేయండి. ఒక రెండు మూడు కుట్లు అయితే వేసుకోండి కింది వరకు. ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను ఎక్కడ కట్ చేయట్లేదు, మిగిలినా పర్లేదు అనేసి వాళ్ళు వద్దన్నారు, అయినా కూడా నేను క్లాత్ అనేది ఉంచిన. మొత్తానికి బ్లౌజ్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లంగా వీడియో కావాలంటే ముందు వీడియోలో ఉంది చూడండి. అబ్బా ఈ పిల్లలు ఆ డ్రెస్సులు వేసుకుంటే ఎంత దిష్టి తగులుతుందో అనిపిస్తుంది నాకైతే. పెళ్ళిలో వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది బ్లౌజ్ తోటి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.